ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు అందరి ఫోకస్ Tuni అసెంబ్లీ నియోజకవర్గం పైనే ఉంది. ఈ ప్రతిష్టాత్మక సెగ్మెంట్లో మరోసారి విజయకేతనం ఎగురవేయాలని అధికార వైసీపీ ఆశిస్తోంది. గెలుపు కోసం ఆ పార్టీ అభ్యర్థి రాష్ట్ర మంత్రి Dadisetty Raja ఉధృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు.
సీఎం జగన్తోనే అన్ని వర్గాల అభివృద్ధి సాధ్యమని Tuni నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి మంత్రి Dadisetty Raja అన్నారు. జగన్తోనే పేదలందరికీ మేలు జరుగుతోందని ప్రచారంలో భాగంగా ప్రజలకు వివరిస్తున్నారాయన. Tuni నియోజకవర్గంలోని తొండంగి గ్రామంలో పార్లమెంటరీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్తో కలిసి మంత్రి రాజా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచార వాహనంపై ప్రజలకు అభివాదం చేస్తూ ఓట్లను అభ్యర్థించారు. గ్రామంలోని మహిళలను వారి పేర్లతో పిలిచి Dadisetty Raja ఆకట్టుకున్నారు. పేదలకు మంచి జరగాలంటే మళ్లీ జగనే సీఎం కావాలని సూచించారు. జగనన్న హయాంలోనే మీ గ్రామంలో వాటర్ ట్యాంక్, డ్రైనేజీలు, సీసీ రోడ్లు నిర్మాణం జరిగిందని గుర్తు చేశారు. సంక్షేమ పాలనతో మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపిన జగనన్న రుణాన్ని 13వ తేదీన జరిగే ఎన్నికల్లో ఓట్లు వేసి తీర్చుకోవాలని పిలుపునిచ్చారు. కల్లబొల్లి హామీలు ఇచ్చి అధికారంలోకి రావాలనుకుంటున్న వారిని ప్రజలు ఓడించాలని కోరారు.